శుభోదయం. నా పేరు వి నేను ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు సమయస్ఫూర్తి సమయస్ఫూర్తి గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక కోతి ఉండేది. కోతి నేరేడు పండ్లు తింటూ నదిలో ఉన్న ముసలికి కూడా ఇచ్చేది. నేర నేరేడు పండ్లు తిన్న తిన్న కోతి గుండె మధురంగా ఉంటుందని ముసలి తన తనని ఇంటికి ఆహ్వానించింది. ముసలి నది మధ్యలో కోతికి అసలు విషయం చెప్పేసింది. ముసలి మాటలు నమ్మి కోతి భయపడకుండా తన తెలివిని ఉపయోగించి, అయ్యో మిత్రమా, నువ్వు నన్ను గుండె అడిగితే నేను గుండె చెట్టు మీదనే వదిలేసి వచ్చాను, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాము అని కోతి తన తన ప్రాణాలు కాపాడుకుంది. నీతి: మనం ఆపదలో ఉన్నప్పుడు మన తెలివిని ఉపయోగించి మన ప్రాణాలు కాపాడుకోవాలి. ధన్యవాదాలు.